తెలిసి బాధ పెట్టద్దు.
నీ కష్టమిది, నీ గర్వమిది, నువ్వు.
అయితే ఎడ్ల పొలాల అమాస రోజట ఎడ్లు రెస్ట్ తీసుకుంటాయట.
ఈ మట్టి ఇంటికి నేను స్వామి సుట్టాని అసలే
అట కన్నీళ్లు గార్చుకుంటాయట పాపం. మళ్ళా లాస్ట్ బుర్రిగాని ఎత్త.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
మళ్ళా లాస్ట్ బుర్రిగాని ఎత్త. ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచున్నారు అందరూ? మేమైతే అందరం మంచున్నాము. అయితే ఇవాళ ఎడ్ల పొలాల అమాస అని నేను ఇగో మట్టితో ఎడ్లు వేస్తున్నా. ఇగో ఒకటైతే తయారు చేసిన, ఇగో ఇంకొకటి పోయి తయారు చేస్తున్నా. నేనే చేసిన ఇది. ఇంకా దీనికి మూతి కండ్లు ఇట్లా పెట్టాలి, పెట్టలేను. అయితే ఈ ఎడ్ల పొలాల అమాస రోజట ఎడ్లు రెస్ట్ తీసుకుంటాయట. అంటే మన రైతులకు ఎంతో సహాయం చేసే ఈ ఎడ్లకు ఇయ్యాల ఒక్క రోజు పని తప్పించి మంచి హాయిగా ఉంచుతారన్నట్టు. అవిట్లకు అలంకరణ చేసి ఉంచుతారన్నట్టు. అవిట్లకు అలంకరణ చేసి మంచిగా మన హనుమన్ల గుడి కాడ ఇట్లా మొత్తం చుట్టూరుగా ఊరంతా తిరిగిపించుకొని వస్తారు. ఇది ఎందుకు వేస్తారు అని అంటే, నాకు తెలిసిందైతే చెప్తున్నా. ఇప్పుడు మన ఎడ్లు ఉంటాయి కదా, మనకి ఎప్పుడు రైతులకు ఎనీ టైం 24 గంటలు చేసినట్టు ఏడాదంతా పని చేస్తూనే ఉంటాయి ఇవి. అయితే ఇవిట్లకట ఈ రోజు ఒక్క రోజు రెస్ట్ ఇచ్చిండట శివయ్య. అంటే శివయ్య దేవుడి దగ్గరకు పోయి, మన శంకరుని దేవుని దగ్గరకు పోయి ఇవి ఇవాళ విన్నపించుకుంటాయట. నేను సంవత్సరం అంతా కష్టపడతా, కానీ ఒక్క రోజు కూడా నాకు తీరుకుండది, కానీ నేనైతే వాళ్ళకి సహాయంగా ఉంటున్నా కదా అన్నట్టు ఇట్లా బాధతోని ఇవాళ ఒక్క రోజు నాకు ఇవాళ పని తప్పించిర్రు అని ఇట్లా. మరి మనం ఏడాదంతా కష్టపెడతాము, ఒక్క రోజు పని ఎక్కువైతేనే మనం ఎంతో ఇది చేస్తాము. కానీ అటువంటి మూగ జీవులు నోరు లేకున్నా గాని అవిట్లకు మనము పని కొంచెం తక్కువ అయితే ముందటికి నడకపోతే కట్టబట్టి కొడతాము. అటువంటి ఇలా ఇవన్నీ చెప్పుకొని వాళ్ళ బాధలు చెప్పుకొని శివుని దగ్గర విన్నపించుకుంటాయంట. కానీ నిజంగా మూగ జీవులకు ఎప్పటికైనా మనము తెలిసి బాధ పెట్టద్దు. మనం కట్టెలతోని కొట్టుకుంటా ఇంకా బాధ పెట్టద్దు. చేసిన కాడికే చాలు అని వాటికి చెప్పేటంతనే చేపియాల, అవి వేసేటంతనే చేపియాల పని కూడా. అయితే ఇవాళ ఎడ్ల పొలాల అమాస రోజు ఇవి మట్టి ఎడ్లు వేసుకొని పీట మీద మంచిగా పుదిచ్చి, మన పాశము, పోలేలు నైవేద్యంగా పెడతారు. నైవేద్యంగా కొంతమంది పాశం వండుతారు, పరమాన్నం, కొంతమంది పోయి పోలేలు వేస్తారు. ఎక్కువ మంది పోలేలు వేస్తారు, కానీ నేనైతే ఇవాళ పరమాన్నం వండుతున్నా, బెల్లం అన్నం. ఇక ఇంకా కొంచెం మంది పోలేలు వేసుకుంటారు మా గల్లీలో కూడా. ఇక నేను వాళ్ళకి పాశం ఎత్తాను, నాకు పోలేలు ఇస్తారు. ఇక నేను వాళ్ళకి పాశం ఎత్తాను, నాకు పోలేలు ఇస్తారు నైవేద్యం పెట్టినాక.
ఇగో ఇప్పటికైతే ఏస్తున్నా. మరి మీకైతే చెయ్యొచ్చో చెయ్యరాదో ఒక్కసారి అయితే కామెంట్లలో పెట్టుర్రి. ఇగో ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి తీసి మీకు చూపిస్తా. మళ్ళీ నేను పూజ రూమ్లో ఇవి పెట్టి నైవేద్యం పెట్టినప్పుడు కూడా మీకు చూపిస్తా, సరేనా? మరి మీకు పండుగ ఉన్నదా లేదా, పండుగ చేసుకుంటుర్రా ఎట్లా ఏం కథ కామెంట్లలో ఒకసారి పెట్టుర్రి. ఓళ్ళోళ్ళు ఎడ్లు చేసిరో మాత్రం వాళ్ళు ఖచ్చితంగా పెట్టుర్రి, సరేనా? మొగోళ్ళైనా సరే ఆడోళ్ళైనా సరే. కొంతమంది మగ పిల్లలకు కూడా ఎడ్లు రానే రావు. కానీ ఇగో నేనైతే చిన్నప్పుడు నేర్చుకున్నా, చిన్నప్పుడు నేర్చుకున్నా, ఇప్పుడు పని మీద పడ్డాయి. మా ఆయనకి వెయ్యరాదు, మా ఆయనకి వెయ్యరాదు, నాకు వచ్చిందే పోపైంది ఇవి. నిజంగా ఇవి మా గల్లీలో కూడా బాగా మందికి వెయ్యను రావు. ఇగో మా ఇంటి పక్క అక్క కూడా వేస్తుంది. అందరు వచ్చి అడుగుతారు, అబ్బా అబ్బా ఒక రెండు ఎడ్లు వేసి గన్నె లత, ఒక రెండు ఎడ్లు వేసి గన్నె లత అని అంటారు. వాళ్ళకు ఇక చెయ్యరాక ఏదో అంచాన కన్నా కానీ పెట్టి నైవేద్యం పెట్టాలా కాబట్టి అంచానకు ఒక రెండు వేసుకున్నా చాలే, ఒక రెండు వేసియే అని అంటారు. ఇక నేను ఏమేం చేస్తా అంటే నా రెండు ఎడ్లు వేస్తా, ఒక ఆవు వేస్తా, ఒక దూడ వేస్తా, ఒకటి గోనె నీళ్ళు తాగేది ఉంటది కదా అదొకటి వేస్తా, మళ్ళీ లాస్ట్ బుర్రిగాని వేస్తా, మళ్ళీ లాస్ట్ బుర్రిగాని వేస్తా. బుర్రిగాని వేసేటప్పుడు చూపిస్తా నేను. మొత్తం అన్ని బుర్రిగాడంటే తెలుస్తుంది కదా, ఎడ్లు వేసేటోళ్ళు అందరికి తెలుస్తుంది. ఎడ్లను కాసేటైనా బర్లను కాసేటైనా అంటారు, బుర్రిగాడు బుర్రిగాడు అని అంటారు. మా తాతలు చెప్పినుండే అట్లా. ఏం పేరే బోలే తాత అని మేము చిన్నప్పుడు మా ఇంటోళ్ళకి అడిగితే, ఎడ్లు చేసేటప్పుడు అడిగితే నువ్వే నువ్వే అని అంటుండే. మా పిల్లలు ఇట్లా అందరు ఉంటుండే కదా గల్లీలో. ఇక మేము కూడా చేసినప్పుడు వాళ్ళు చేసినప్పుడు దనక మట్టితో మేము కూడా ఇట్లనే అయితే వాళ్ళు చేసేటప్పుడు మేము కూడా దనక మట్టితోని మేము నేర్చుకుంటాం, మేము నేర్చుకుంటాం అని చెప్పేసి అప్పుడు నేర్చుకున్నాం. అప్పుడు నేర్చుకున్నట్ల ఇప్పుడు ఇక కొంచెం జయ్యొస్తుంది మాకు. అయితే బుర్రిగాడు బుర్రిగాడు అంటే పోరన్లకు ఇక నగత్తుండే. ఇక ముసలోళ్ళు ఇట్లా ఉంటారు కదా పెద్దోళ్ళు, వాళ్ళు చెప్తుండే ఇల్లోళ్ళే తాత ఇల్లోళ్ళే తాత అని మగ పిల్లలకు అడిగితే మన్మన్లు ఇట్లా వరుస అవుతారు చూడు, వాళ్ళకు అరే నువ్వేరా అరే నువ్వే అరే నువ్వేరా అరే నువ్వేరా అని అంటారు. అయితే ఇవంతా అయిపోయినాక నేను మళ్ళా వేసి మీకు చూపిస్తా. మీరైతే ఎడ్లు వేసుకున్నారా లేదా ఖచ్చితంగా నాకు అట్లా కామెంట్లలో మాత్రం పెట్టుర్రి, సరేనా? అంటే ఇవి మనం చిన్నప్పుడు పావులాట ఆడుకునేటప్పుడు మట్టితోని వేస్తుంటిమి. ఇప్పుడు పావులాటలు పోయినాయి, అన్ని పోయినాయి. అప్పుడు బగోన్లు, చెంచాలు, సిలిండర్ బుడ్డీలు అన్ని తయారు చేసుకుంటుంటే మట్టితోని. కానీ ఇప్పుడు అవన్నీ పోయినాయి. మట్టితోని వేసుకునేటి వస్తువులు కూడా మనకు కళ్ళకు కనబడతలేవు, అంటే మన పిల్లలు చేస్తలేరు అన్నట్టు. అప్పుడు మనం చేస్తుంటిమి, కానీ ఇప్పుడు మన పిల్లలు కూడా మర్చిపోయారు. వాళ్ళకి తెలియనే తెలియదు అసలు మట్టితో ఇట్లా పావులు వేసుకుంటారు అని. మేమైతే అప్పుడు మంచిగా మట్టితో పావులు వేసుకుంటా ఆడుకుంటుంటే ఆదివారం ఆదివారం. ఇగో దగ్గరకు వచ్చేసింది, ఇక అయిపోయింది. ఇక నేనైతే ఇట్లా చేస్తున్నా. మరి ఇక అడ్డేమో దుడ్డేమో ఏం చేస్తావు, చేయొచ్చినట్టు చేస్తున్నా.
ఇక రెండు ఎడ్లు అయిపోయినాయి. ఇక ఒక ఆవు, ఒక దూడ, ఒకటి నీళ్ళు తాగేది గోని, అది కుండి తయారు చేసి పెడతా ఇక. ఇగో వీటికి మళ్ళీ ఇంకా కండ్లు, నోరు వేయాలా. చీపురు పుల్ల బట్టి ఇట్లా నోరు చేస్తా, ముక్కుకు రెండు రంధ్రాలు పెడతా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఈడ కళ్ళకేం పోయి పప్పిత్తులు పెడతా. ఇగో ఇప్పుడు రెండు అయినాయి, ఇంకా రెండు చేస్తా, అయిపోతాయి ఇక. ఇగో అయిపోయింది ఇక ఎడ్లు చేసిన. ఇగో బిర్రు, ఇగో బిర్రు,
అయిపోయి.
ఇగో బుర్రిగాని చూపిస్తావు మీకు. ఇగో ఎడ్లు, ఇగో ఆవు, ఎడ్లు, నీళ్ళ కుండీలు వేసిన. ఇగో బుర్రిగాడు, బుర్రిగాడు. ఇగో ఎడ్లు తయారు చేసుడు అయిపోయింది. ఇక దేవుడి రూమ్లో పెట్టి పూజకంతా సిద్ధం చేసి పూజ చేసేసి నైవేద్యం పెట్టిన. ఇగో ఒకసారి చూడుర్రి మీరు. మేమైతే ఇట్లనే చేసుకుంటాం ఇక. ఇక వేరోళ్ళు పోలేలు ఇట్లా చేసుకుంటారు కానీ మేము ఎప్పుడు పాశమే అనుకుంటామని ఇక పాశం పెట్టిన. రాములవారి గుడి కాడ, హనుమన్ల కాడ అప్పటికి ట్రాక్టర్లు దింపుతారు. ఎందుకంటే ఇప్పుడు మా ఊర్లో ఎడ్లు ఇట్లా ఏం లేవు, మొత్తం ట్రాక్టర్లే వచ్చినాయి. మనకే కాదు బాగా మందికి కూడా ఎడ్లు లేవు ఇప్పుడు. ట్రాక్టర్లు వేలు నుంచి మొత్తం ట్రాక్టర్లే వచ్చినాయి కాబట్టి అవిట్లాకే తయారు చేసి ఇక మొత్తం ఊరంతా దింపి జాతర లెక్క చేస్తారు ఇక. ఇక అప్పట్లో ఎడ్లు ఉంటుండే కాబట్టి మంచి ఎడ్లని కడిగేసి రంగులు తీసుకొచ్చి రంగులు అద్దుకుంటా మంచి డిజైన్ డిజైన్లు మొత్తము ఎద్దులకు మొత్తం ఇట్లా ముద్రలు తీస్తుండే. మళ్ళా మేము కూడా ఎడ్లు మట్టితో తయారు చేసినాక జాజు ఇట్లా పెట్టి పూజిస్తుంటిమి. కానీ ఇప్పుడు జాజు ఇట్లా ఏం లేదు, వట్టి పసుపు కుంకుమనే వేసి ఇక పూజ కట్టుడు అవుతుంది. ఇప్పుడు అప్పట్లో ఎడ్లను ఎట్లా తయారు చేస్తుండేనో ఇప్పుడు ట్రాక్టర్లకు అట్లా తయారు చేస్తుర్రు. ఇక అవే మొత్తం ఊరంతా దింపుతుర్రు. మరి మా ఊర్లో ఇప్పుడు ఇక సాయంత్రం ట్రాక్టర్లు దింపుతారా తింపరా తెల్లది. ఒకవేళ తింపారంటే చూపిస్తా వీలుంటే. ఏడ కడుగుతారా? ఏడా? ఈయనేనా? దూడు దూడు. గీ టైర్లకు దూడకు నాని, అంత ఉష్కంటుతుంది. అదే మరి మొత్తం ఉష్కు ఉంటుంది. ఇటు దూడరా అంటే బట్టలు పిండుతుండు, ఇటు దూడరా అంటే బట్టలు పిండుతుండు. తూడురా. నీళ్ళు మొత్తము ఇట్లా పిండేసి, తూడు.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది.
రమాకంఠహారం శృతివ్రాతసారం జలాంతర్విహారం.
రామనారాయణం జానకీ వల్లభం.
ఇక్కడ చూడవా?
మమతలు పంచే ఊరు, ఏమిటి దానికి పేరు? పల్లెటూరే కాయి.
ఓరుగల్లుకే పిల్ల పిల్ల, ఎన్ను పూస గల్లు గల్లు మన్నాదే, ఓర చూపులే రువ్వే పిల్ల.
మట్టికి మబ్బుకి ఈ వేళ దూరం ఎంతంటే లెక్కేలే మాయం అయిపోవా.
ప్రపంచంలో తల వంచకుండా, ఎవరికీ భయపడకుండా ఉండే ఉద్యోగం ఏంటో తెలుసా? వ్యవసాయం.
ఆంజనేయ,
జై హనుమాన్, శ్రీ హనుమాన్,
అంజని తనయ, ఆనంద హృదయ.
నీ గుడి లేని ఊరే లేదో మా అంజన్న, నిన్ను తలువని మనిషే లేడో మా.
అంజని తనయుడమ్మో మన హనుమన్న, అతి బలవంతుడమ్మో మన.